ఈరోజు ఎస్పి జవహర్లాల్ నెహ్రూ మున్సిపల్ స్కూల్ నందు గాంధీ జయంతి రెండవ తేదీ వస్తుంది. కానీ ఆ రోజు బడి సెలవు కనుక మేము ముందుగానే ముప్పైవ తేదీ పిల్లలందరినీ పిలిచి వాళ్లకు ఎస్సే రైటింగు, దేశభక్తి గీతాలు, గాంధీ గారి గురించి ప్రసంగము, గాంధీ గారి వేషధారణ ఇవి వేయమని చెప్పాము. ఆ నాలుగిటికి కలిసి అందులో వాళ్ళు పోటీ చేసి చేసినారు. అందులో కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇస్తున్నాము. ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆరు ఏడు ఒక విభాగంగా, ఎనిమిది తొమ్మిది పది ఒక విభాగంగా నిర్ణయించి వారిలో ఫస్ట్ క్లాసు, సెకండు, థర్డ్ అనేసి మూడు విభాగాలుగా వాళ్ళ ప్రైజులు ఇస్తున్నాము. ఆ ప్రైజులన్నిటికీ కూడా వేషధారణ కూడా ఇంకోటి ఇస్తున్నాము. అంటే ఫస్టు, సెకండు, ద్వితీయ, తృతీయ కూడా ఇస్తున్నాము. కాబట్టి వాళ్ళకందరికీ ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. ఎవరెవరు వేషధారణ బాగా వేసుకొని వచ్చినారో, ఎవరెవరు చెప్పారో దాన్ని బట్టి ఇప్పుడు మేము ఇస్తాము. అంతేకాకుండా ఇది దీనికి ముందు కూడా నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. దీనికి ముందు కూడా టెన్త్ క్లాస్ వారికి విజయ సాధన అని ఒక బుక్ ఇచ్చాను. దానివల్ల ఈ స్కూల్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ పాస్ అయ్యారు. అంటే ఏమి, ఆ స్టడీ చదువుకునే దానివల్ల, దాంతోపాటు ఈ కార్పొరేట్ స్కూల్స్ కన్నా ఇక్కడ బాగా పాస్ అయ్యారు. అంటే ఏమి, ఇక్కడున్న ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి బాగా చెప్పిస్తున్నారు. కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా వీళ్ళు చెప్పిస్తున్నారని నేను వీళ్ళని ఎంతో ఎంతో గర్వపడుతున్నాను. అదే మరి ఇప్పుడు రాబోయే బ్యాచ్కి కూడా ఇంకా ఈ టీచర్లందరూ బాగా చెప్పించాలని, ఎక్కువ పర్సెంట్ తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మేము ఇవన్నీ చేస్తున్నాము. దీనికి ఇంతే కాకుండా కూడా నేను ఈ స్కూల్కి ఏదైనా కావాలన్నా వాళ్ళ అవసరాలను బట్టి ఏమి కావాలన్నా నేను ముందుండి చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సూర్యనారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా మా పాఠశాలకి సార్ గారు చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో గత రెండు సంవత్సరాలుగా నిజంగా పాఠశాలను దత్తత తీసుకుంటూ పిల్లలందరికీ కూడా మెడికల్ చెకప్స్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి మెడిసిన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
అలాగే పిల్లలందరూ కూడా మా పాఠశాల గ్రౌండ్ క్రీడా మైదానం ఎక్కువ ఉంది కాబట్టి స్పోర్ట్స్ అవసరం అని చెప్పి పిల్లల సార్ మనం అడిగాము. సో వెంటనే స్పందించి దాదాపు యాభై వేల రూపాయల విలువైనటువంటి స్పోర్ట్స్ సామాగ్రి మొత్తాన్ని కూడా బిడ్డలకు అందించారు. దాని ద్వారా మా పిల్లలందరూ కూడా ఈరోజు హ్యాపీగా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో వాళ్ళు వాళ్ళు స్పోర్ట్స్లో రాణిస్తూ ఉన్నారు. దానికి మేము సార్కి రుణపడి ఉన్నాము. అలాగే గత సంవత్సరం కూడా పబ్లిక్ పరీక్షలకు సంబంధించి సారే అడిగారు మమ్మల్ని, మీకు పిల్లలకి ఏమైనా అవసరం ఉందా అంటే, సరే ఇలా స్టడీ మెటీరియల్ పిల్లలకి ఇస్తే బాగా చక్కగా వాళ్ళు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ బాగా రాస్తారని చెప్పి గుర్తు చేయడం జరిగింది. వెంటనే సార్ స్పందించి దాదాపు నూట ఆరు మంది పిల్లలు, తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం పిల్లలు నూట ఆరు మంది ఉంటే వాళ్ళందరికీ కూడా టెన్త్ క్లాస్ సంబంధించి విజయ స్ఫూర్తి అనేటువంటి స్టడీ మెటీరియల్ అందించడం జరిగింది. సో దాన్ని చదువుకునే పిల్లల వల్ల గత సంవత్సరం తిరుపతి కార్పొరేషన్ ఉండేటువంటి గవర్నమెంట్ స్కూళ్ళ కల్లా టాప్ రిజల్ట్స్ ఎయిటీ సెవెన్ పర్సెంట్తో మేము ఈరోజు మొదటి స్థానం సంపాదించగలిగాం. దానికి సారు చేసిన కృషి చాలా ఉంది. సో ఇదే విధంగా సార్ గారు మా పాఠశాల మీద అభిమానకరణ చూపుతూ మా పిల్లలందరికీ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం.
ఈ మోపినారాయణ రెడ్డి గారు ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు అందరికీ గాంధీ జయంతిని పురస్కరించుకొని వక్తృత్వ పోటీలు, చిత్రలేఖనము పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా బహుమతులను అందజేస్తున్నారు. అంతేకాకుండా ఈ పాఠశాలకు సంబంధించిన అన్ని విషయాలను కూడా మోబునా మోబు సూర్యనారాయణ రెడ్డి సార్ గారు విద్యార్థులకు కావాల్సిన అన్ని అన్ని సౌకర్యాలను.